వైసీపీలోకి వలసల జోరు ఖచ్చితంగా కనబడుతోంది. ఇక వైసీపీ ప్లీనరీ తర్వాత చాలా మంది కాంగ్రెస్, టీడీపీ సీనియర్లు వైసీపీ నాయకులతో చర్చలు జరుపుతున్నారు. ఇక తాజాగా జగన్ అక్టోబర్ ఇరవై ఏడు నుంచి పాదయాత్ర చేస్తానని ప్రకటించారు. ఆ పనుల్లో బిజీగా ఉన్నారు జగన్. ముఖ్యంగా కొంతమంది కడప, కర్నూలు జిల్లా టీడీపీలో అసంతృప్తితో ఉన్న నాయకులు వైసీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక వీరి ముగ్గురు వైసీపీలో చేరడం ఖాయమని బయట చర్చ జరుగుతోంది. ముఖ్యంగా మాజీ మంత్రి పనబాక లక్ష్మి వైసీపీలోకి ఎంట్రీ ఇవ్వనున్నారని అనేక వార్తలు వినిపిస్తున్నాయి. వారు కూడా ఆ మాటలు కొట్టిపారడం లేదు. దీంతో పనబాక ఫ్యామిలీ వైసీపీలోకి రావడం ఖాయమనే తెలుస్తోంది. ఇక కడప జిల్లాలో రామసుబ్బారెడ్డి వైసీపీలోకి ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అనే సంగతి తెలిసిందే. అదే బాటలో మైదుకూరులో కీలక నేత, మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి స్నేహితుడు అయిన మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. జగన్ పాదయాత్ర సమయంలో డిఎల్ వైసీపీలో ఎంట్రీ ఇవ్వనున్నారు. దీనిపై ఆయన సన్నిహితులకు క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. మొత్తానికి గత కొంతకాలంగా డిఎల్ చేరిక పార్టీలోకి ఉంటుందా లేదా అనే సస్పెన్షన్ కు తెరపడనుంది. ఒకవేళ డిఎల్ వైసీపీలోకి వస్తే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన రఘురామిరెడ్డి వ్యవహారం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అక్కడ చర్చనీయాంశంగా మారింది. దీనిపై జగన్ లెక్కలు వేరని ఇద్దరికీ సమన్యాయం చేస్తారు అంటున్నారు వైసీపీ నాయకులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.